Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part sixty seven. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అలా అని ఆ ఏర్పాట్లు ఏ పది పదిహేను మందికో డిన్నర్ ఏర్పాట్లు చేయించలేదు, జస్ట్ ఫోర్ మెంబర్స్కి. దాంతో వింతగా చూశారు పనివాళ్ళు. అయినా ఈ అమ్మాయిది రోజు ఉండే నాటకాలే కదా, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తెలియదు అని మొత్తానికి వాళ్లకు నైట్ డ్యూటీ లేకపోవడంతో హ్యాపీగా రిలాక్స్ అవుదామని అవుట్ హౌస్ కి వెళ్ళిపోయారు అందరూ. వాళ్ళు వెళ్ళగానే సీక్రెట్ గా ఒక టీమ్ కి కాల్ చేసింది. వాళ్ళు వస్తూనే ఒక రూమ్ చూపించగానే అందులోకి వెళ్ళిపోయారు. అరగంట తర్వాత వాళ్ళు బయటికి వచ్చి, అంతా ఓకే మేడం, రూమ్ లోకి క్యాండిడేట్స్ వెళ్ళగానే ఈ రిమోట్ తో నొక్కండి, అన్ని కెమెరాస్ ఆన్ అయిపోతాయి అంటూ చెప్పి దీక్ష చేతికి ఒక చిన్న రిమోట్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇక హ్యాపీగా ఆ రిమోట్ పట్టుకొని తన రూమ్ లోకి వెళ్ళి రెడీ అయి కిందికి వచ్చింది దీక్ష. ఇక ఎప్పుడెప్పుడు శుభ వస్తుందా అని తన కోసం ఎదురు చూస్తూ మళ్ళీ ఎవరికో ఫోన్ చేసి రమ్మని చెప్పి కాల్ కట్ చేసి కూర్చుంది దీక్ష హాల్లో. కాసేపటికి డోర్ బెల్ మోగడంతో వెళ్లి డోర్ ఓపెన్ చేసింది. అంతే, షాక్ తో ఉండిపోయింది దీక్ష. ఒక పెద్ద రోజ్ ఫ్లవర్ బొకే పట్టుకొని white and blue colour formal dress లో మెస్మరైజ్ చేస్తూ తన ఎదురుగా ఒక వ్యక్తి. అతన్ని చూసి తన కళ్ళని తానే నమ్మలేకపోయింది దీక్ష. ఇక సూర్య అయితే అసలే హ్యాండ్సమ్ ఫెల్లో, ఇంకా అందంగా నవ్వడంతో అంతే తనని అలాగే చూస్తూ ఉండిపోయింది. కొన్ని క్షణాలు మాటలు కరువై అలాగే చూస్తూ నిలబడింది డోరుకి ఆనుకొని దీక్ష. ఇంకా చెప్పాలి అంటే ఆల్రెడీ అతని ప్రేమలో పడి కొట్టుకుపోతున్న దీక్షకి కరెంటు షాక్ కొట్టిన దానిలాగా అయిపోయింది. నవ్వుతూ తన ముందు నిలబడ్డ సూర్యాని చూసి ఇది నిజమా కలా అన్నట్లుగా తన చిన్ని కళ్ళని పెద్దవి చేస్తూ నిజమే అని చెప్తున్న మనసుకు మాత్రం ఇది నిజం కాదు అనుకుంటూ అలాగే నిలబడింది. Hi Deeksha, how are you baby అన్నాడు సూర్య. కానీ దీక్ష నుంచి ఎలాంటి రీప్లై రాలేదు. తను ఒక స్టాచ్యూలా అయిపోయింది. హలో, ఇంటికి వచ్చిన వాళ్ళని లోపలికి రమ్మని పిలవరా మీ ఇంట్లో వాళ్ళు అని అడిగాడు సూర్య అందంగా నవ్వుతూ. అప్పుడు కొంచెం ఈ లోకంలోకి వచ్చి హా అంది తడబడుతూ. ఏం మాట్లాడాలో తెలియట్లేదు తనకి. ఫుల్ షాక్ లో ఉండిపోయింది. మరి ఏదో అనుకుంటే ఏదో జరుగుతుందని.
అయినా కేసు పెట్టింది నువ్వు దీక్ష, అది నా పైన, నేను కాదు కదా అంటూ ఇంకాస్త అందంగా నవ్వాడు సూర్య. తన మాటలకి ఇంకా అతని అందమైన నవ్వుకి అతని బిహేవియర్కి ఒక్కటని కాదు, అవన్నీ చూసేసరికి దీక్షకి బ్రెయిన్ పనిచేయడం లేదు. వెంటనే తేరుకొని, అదేం లేదు సూర్య, లోపలికి రా అంటుంది వీలైనంత నార్మల్గా మారుతూ. లోపలికి అడుగు పెట్టాడు చేతిలో రోజు బొకేని చూస్తూ. ఓ సారీ దీక్ష, ఇది నీకోసమే తెచ్చాను, I hope you are like it అన్నాడు సూర్య దీక్ష చేతికి బొకే ఇస్తూ. Oh nice flowers, I like it, thank you so much. ఎందుకు తెచ్చావో చెప్తే ఇంకా హ్యాపీ అయిపోతాను అంటూ అతనికి సీట్ చూపించి అతని ముందు కూర్చుంది దీక్ష. ఎందుకో చెప్పలేని సిగ్గుగా అనిపించింది ఆ క్షణం. ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న క్షణం అయితే తన ముందుకు రాలేదు కదా. కొంప తీసి సూర్య అతనికి I love you అని చెప్పడానికే వచ్చాడా ఏంటి? చూస్తే రోజ్ ఫ్లవర్ల బొకే, పైగా చెప్పా పెట్టకుండా వచ్చాడు. దానికి తోడు ఎంత స్వీట్ గా మాట్లాడుతున్నాడు అని ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తుంది దీక్ష. తన ఆలోచనలకి బ్రేక్ ఇస్తూ, అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు దీక్ష, ఎలా చెప్పినా నువ్వు మాత్రం పాజిటివ్ గానే తీసుకోవాలి అన్నాడు సూర్య. దేని గురించి అని పైకి మాత్రం ఎప్పటిలా యాటిట్యూడ్ గా అడిగింది దీక్ష. కానీ మనసులో మాత్రం అతను ఏం చెప్తాడు అని ఎగ్జైటింగ్ గానే ఎదురు చూస్తుంది, కానీ బయటపడట్లేదు. ఇక వెంటనే Surya, I love you Deeksha, I love you so much, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పాలని ఉంది, బట్ ఫేస్ చేయలేకపోతున్నాను నిన్ను, కానీ తప్పదు కదా అన్నాడు సూర్య. సూర్య నుంచి వచ్చిన మాటలకి దీక్ష మేఘాలల్లో తేలిపోయింది. వాట్, సూర్య నాకు I love you and పెళ్లి చేసుకుంటాడా? My God, ఇది కల? నిజంగా కలే, నిజమైతే కాదు. సూర్య ఇంత తొందరగా ఒప్పుకుంటాడని నేను అసలు అనుకోలేదు, అనుకోను కూడా. అసలు ఏం జరుగుతుంది అని ఒక నిమిషం అంటూ తన రూమ్ లోకి పరిగెత్తింది దీక్ష. డైరెక్ట్ గా వాష్రూమ్ లోకి వెళ్ళింది. అద్దంలో తనని తను చూసుకుంది. ఒక్కసారి తనను గిల్లుకుంది. మేకప్ పోతే పోని అని ఫేస్ వాష్ చేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, ఇది నిజం, ఇప్పుడు నేను ఫేస్ వాష్ చేసుకుని మేకప్ చేసుకుని మళ్ళీ బయటికి వెళ్తాను, అక్కడ సూర్య ఉండాలి, అప్పుడు అది నిజం అండ్ అప్పుడే అది నిజమని నేను కూడా నమ్ముతా అని దీక్ష మరొకసారి ఫేస్ వాష్ చేసుకుని వెంటనే డ్రెస్సింగ్ ఏరియాకి వచ్చి మేకప్ చేసుకుని తన డ్రెస్ సెట్ చేసుకుని అంతా ఓకే అనుకున్నాక నెమ్మదిగా నడుచుకుంటూ రూమ్ నుంచి బయటికి వచ్చి హాల్లో చూసింది. ఎప్పటిలానే సూర్య కూర్చున్నాడు. My God, ఇది నిజమే అని అప్పుడు నమ్మింది పిచ్చిది. దీక్ష రావడం చూసి what happen రా, ఎందుకు పరిగెత్తావు? ఎనీ ప్రాబ్లం అని అడిగాడు సూర్య చాలా మృదువుగా. అలాగే ఆ కేరింగ్ కి మరొకసారి ఫిదా అయిపోతూ. నథింగ్ నథింగ్, నిజంగా నేను ఇది నమ్మలేకపోతున్నాను. నిజంగా నువ్వు చెప్పేది నిజమా? నాతో ఫ్రాంక్ చేస్తున్నావా? ఒకవేళ సూర్య నువ్వు మాట్లాడేది ఫ్రాంక్ అయితే నేను అది అసలు తట్టుకోలేను. ఎవరి విషయంలో అయినా ఈజీగా తీసుకుంటానేమో, కానీ నా సూర్య విషయంలో అస్సలు తీసుకోను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇష్టం అనే మాట కంటే నువ్వంటే నాకు ప్రాణం అంటుంది గారాలు పోతూ దీక్ష. నాకు తెలుసు బేబీ, నువ్వు నమ్మవని, బట్ నీ విలువ నాకు తెలిసి వచ్చింది. మా మామయ్య పరువు కోసం ఆ శుభని పెళ్లి చేసుకొని నేను ఏ రోజు సంతోషంగా లేను. ఇంకా చెప్పాలి అంటే ఏదో తల్లిదండ్రులు చూసిన సంబంధం కదా అని తల వంచాను. ఫస్ట్ అలా పెళ్లికి ఒప్పుకుంటే మా మరదలు హ్యాండ్ ఇచ్చింది. సరే పరువు పోతుంది కదా అని వాళ్ళ పరువు గురించి ఆలోచించి మరో మరదలు అయిన శుభని పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయి కూడా నువ్వు కేసు పెట్టగానే ఫేస్ చూపించకుండా పారిపోయింది. అక్కడికి చాలా ట్రై చేశాను తను తిరిగి వస్తుందేమో అని, బట్ నో యూస్, తను తిరిగి రాదు. నువ్వు కేసు నా పైన పెట్టినప్పుడు నాకు నీ పైన చాలా కోపం వచ్చింది. జన్మలో నీ ముఖం చూడొద్దు అని కూడా అనుకున్నాను. అందుకే అప్పుడు అలా బిహేవ్ చేశాను. బట్ ఇప్పుడు రియలైజ్ అయ్యాను, ఈ కేసు పడడం వల్ల ఎవరు ఏంటో నాకు కూడా తెలిసి వచ్చింది. ఇంకా ప్రాక్టికల్ గా చెప్పాలి అంటే నువ్వేంటో నాకు పూర్తిగా అర్థమైంది. అయినా నన్ను అర్థం చేసుకునే వాళ్ళ కోసం నేనెందుకు ఎదురు చూడాలి? నన్ను కాదు అన్న వాళ్ళ గురించి నేనెందుకు ఆలోచించాలి దీక్ష అని అడిగాడు సూర్య. అతని మాటలకు దీక్ష ఎంతో పొంగిపోయింది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసిన అతని ప్రేమ ఆమెకు సొంతమయ్యింది అని. ఇక ఆ ఆనందంతో ఆమెకు కన్నీళ్లు వస్తూ ఉండగా సూర్య అని నోరు తెరిచి అనబోయింది. అప్పుడే తనకి తన సంతోషానికి సంకెళ్ళు వేస్తూ ఫోన్ మోగింది. ఇద్దరు డిస్టర్బ్ అయ్యారు. సారీ, కాల్ వస్తుంది, మాట్లాడు అన్నాడు సూర్య చాలా సాఫ్ట్ గా. అనోన్ నంబర్ నుంచి వస్తున్న ఆ కాల్ ని రిసీవ్ చేసుకొని నో రావద్దు, నేను ఇప్పుడు బిజీ అంటుంది దీక్ష. బట్ అక్కడి నుంచి ఏదో ఆర్గ్యుమెంట్ వినిపించేసరికి చికాకుగా ప్లీజ్ చెప్పాను కదా, క్యాన్సిల్ చేసుకోండి, I don't mind, amount కూడా రిటర్న్ చేయనవసరం లేదు, ఇంకా కావాలి అంటే నేనే డబల్ అమౌంట్ పే చేస్తాను, బై ఛాన్స్ అవసరం ఉంటే మరొకసారి బుక్ చేసుకుంటాను, understand and don't disturb me.
మరొకసారి నాకు కాల్ చెయ్యొద్దు అంటూ కాల్ కట్ చేసింది. ఇక సంతోషంలో మరొక మాట మాట్లాడడానికి నోరు తెరవగానే మరొకసారి ఫోన్ మోగుతుంది మళ్ళీ. అబ్బా అనుకుంటూ ఈసారి డిస్ప్లే పైన శుభ అని కనిపించింది. ఓ my God, ఈ అమ్మాయి వచ్చేసిందా ఏంటి, ఇప్పుడు లోపలికి రాకుండా ఎలా ఆపడం అనుకుంటూ పక్కకు వెళ్తుంది. లిఫ్ట్ చేసి హలో అనగానే అటువైపు నుంచి, దీక్ష మేడం నేను స్టార్ట్ అవుతున్నా, సారీ కొంచెం లేట్ అయ్యింది అని అక్కడ వినిపించగానే, it's okay Shubha, but no please రావద్దు నువ్వు ఇప్పుడే, I mean నాకు ఎమర్జెన్సీ వర్క్ పడింది, మా ఫ్రెండ్ ఒకరు హాస్పిటల్లో ఉన్నారు, అందుకే అక్కడికి వెళ్తున్నా, సో ఇంకెప్పుడైనా డిన్నర్ కి ప్లాన్ చేద్దాం ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంది దీక్ష. It's okay madam, మీరు ఎలా అంటే అలా, పర్లేదు, నేను స్టార్ట్ అవ్వలేదు కదా, ఇక ఉంటాను మేడం అంటుంది Deeksha. Okay bye, see you, take care అంటూ కాల్ కట్ చేసి, ఇక నిన్ను డిన్నర్కి కాదే మా పెళ్లి భోజనానికి పిలుస్తాను, నువ్వేం దూరం చేసుకుంటున్నావో నీకు తెలియట్లేదు, బట్ ఇప్పుడు ఆ అమూల్యమైన హ్యాండ్సమ్ అబ్బాయి ఇక నాకు సొంతం అయిపోతున్నాడు, మరి కొద్ది క్షణాల్లో నా సొంతం కాబోతున్నాడు, ఇక ఎప్పటికీ మేము వీడిపోము అని కాన్ఫిడెంట్ గా సేమ్ టైం యాటిట్యూడ్ గా అనుకుంటూ సూర్య దగ్గరికి పరిగెత్తింది దీక్ష. అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ పప్పులో కాలు వేయబోతుందని ఆ క్షణం దీక్షకి తెలియదు. ఇది జరగడానికి కొన్ని గంటల ముందు ఫ్లాష్ బ్యాక్ అన్నమాట. వదలండి రా నన్ను వదలండి, మీరు మగాళ్ళు అయితే నన్ను వదిలి చూడండిరా, నా హాసినిని నేను కాపాడుకుంటాను, హాసిని నువ్వు భయపడకు, నేను వస్తున్నాను, నీకు నేను ఉన్నాను అంటూ తెగ రెచ్చిపోతున్నాడు. వీడేంటి ఆల్రెడీ కాళ్ళు చేతులు కట్టేసి కళ్ళకు గంతలు కట్టినా ఇంత కాన్ఫిడెంట్ గా ఉన్నాడు, ఇక వీణ్ణి వదిలేస్తే వీడి కాన్ఫిడెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంటావా అంటూ డౌట్ వ్యక్తం చేశాడు వాడికి కొద్ది దూరంలో కూర్చున్న జశ్వంత్ తన ఎదురుగా కూర్చున్న తిరుమలేష్తో. అప్పుడే జస్ట్ మంకీ క్యాప్ తీసి పక్కన పెట్టి తమ తమ ఫోన్లో లూడో గేమ్ స్టార్ట్ చేశారు ఇద్దరు. సిటీకి దూరంగా ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో ఒక చిన్న పెంకుటింటిలో అందులో ఒక పర్సన్ ని కట్టేసి ఉంచారు ఇద్దరు. ఏమో నాకేం అర్థమైతలేదు, ఈ వ్యవహారం అస్సలు సమజ్కైతలేదు, ఈడు ఎవడో మనకు తెలియదు, ఆ అంకాలమ్మ తల్లిని మనం కిడ్నాప్ చేశామని ఫోన్ చేయడమేంది, వీడు హాసిని పాపను కాపాడడానికి పైసలు తీసుకొని రావడమేంది, వీడి ముఖం మీద మత్తుమందు జల్లి మళ్ళీ వీడిని మనం కిడ్నాప్ చేయడమేంది, నాకేం సమజైతలేదు. ఇదంతా పోలీసులకు తెలిసి మనం దొరికితే ఇక పది నుంచి ఇరవై ఏండ్లు మన ఇంట్లోళ్ళకి కూడా దొరకం, బొక్కలో వేసి కుమ్మేస్తారు అన్నాడు తిరుమలేష్ అయోమయంగా. నువ్వు ఊరికేనే బెదిరిపోతావురా, అంత దూరం వాడు రాణిస్తాడా? మన కోసం వాడు రిస్క్ చేస్తాడేమో కానీ మనల్ని రిస్క్ లో పడేయడు, గ్యారంటీగా ఏదో ఉంది. కానీ ఈ హాసిని వాళ్ళ హస్బెండ్ ని మన వాడు ఎందుకు కిడ్నాప్ చేయమన్నాడు? కొంపదీసి వీడు హాసినిని అంత టార్చర్ చేస్తున్నాడా? జశ్వంత్ అనగానే తిరుమలేష్ కళ్ళు పెద్దవి చేస్తూ, అంటే వీడు హాసిని మొగడా? ఈడేనా? అమ్మని అమ్మ ఏమన్నా ఉన్నాడా పోరడు? పాపం ఆ అంకాలమ్మ తల్లిని ఎట్లా భరిస్తుండో అంటాడు తిరుమలేష్. కాదురా, అలాంటిదేమీ లేదు. ఆ రోజు మన ముందు ఏడ్చింది కదా, వీడే హాసినిని టార్చర్ చేస్తున్నాడంట అని జశ్వంత్ అనగానే, ఏ ఊకో ఏం మాట్లాడుతున్నావు, కొంచెం కోపం వస్తేనే ముక్కు ముఖం తెలియనోళ్ళకే రఫాడిస్తదా ఆ పోరి. ఆ అంకాలమ్మ తల్లిని చేసుకున్నాడు అంటే వీడు దినం ఇంట్లోనే పడి ఉంటాడు అని ఎంత కొడుతుందో ఏమో, అందుకే పిచ్చోడయ్యి తాగుడుకు అలవాటు పడి ఉండొచ్చు. నీకు తెలియదా ఆ పిల్ల గురించి? నీకే పండ్ల రసంలో ఇషం కలిపిన పోరి మొగోణ్ణి దంచదా అనగానే, అవును అది కూడా నిజమే, మరి సూర్య ఎందుకు వీణ్ణి కట్టేయమన్నాడు? నాకు తెలిసి ఆ రాక్షసుని కట్టేయాలి అంటాడు జశ్వంత్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.